Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఒక్కొక్క ఆలయానిది ఒక్కొక్క విశిష్టత. ఈ దేవాలయాల సందర్శన కోసం చేసే యాత్రలకు కూడా ప్రత్యేకత ఉంటుంది. అటువంటి కోవకు చెందినదే చార్ధామ్ యాత్రలో భాగమైన ద్వారకలోని ద్వారకాధీశ్ ఆలయం. ఏ వైష్ణవ ఆలయంలో లేనట్టు ఈ దేవాలయంలో రెండు ద్వారాలు ఉంటాయి. ఉత్తరం వైపున ఉన్న ద్వారాన్ని మోక్ష ద్వారమని, దక్షిణ దిశలో ఉన్న ద్వారాన్ని స్వర్గద్వారం అని అంటారు. భక్తులు స్వర్గద్వారం గుండా వెళ్ళి మోక్షద్వారం గుండా వస్తారు. అందువల్లే ఈ ద్వారకా నగరానికి మోక్ష నగరం అని పేరు. ఇక్కడి మూల విరాట్టు వైష్ణవుడైన ఆలయ నిర్మాణం మాత్రం శైవ సంప్రదాయంలో చోటు చేసుకుంది. సున్నపు రాయితో రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం విశేషం. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ ఆలయం గురించి క్లుప్తంగా మీకోసం. హిందూ మతంలో చార్ధామ్ యాత్రకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. భారతదేశంలోని నాలుగు దిక్కుల్లో ఉన్న నాలుగు పవిత్రమైన ఆలయాల సందర్శననే చార్ధామ్ యాత్ర అని పేర్కొంటారు. అవి ఉత్తర దిక్కున ఉన్న బద్రీనాథ్ ఆలయం, తూర్పున ఉన్న పూరిలోని జగన్నాథ ఆలయం, అదేవిధంగా దక్షిణాది దిశలో ఉన్న రామేశ్వరంలోని రామనాథస్వామి దేవాలయం, పడమర ఉన్న ద్వారకలోని ద్వారకాధీశ్ ఆలయం. శైవ వైష్ణవ మతాలకు ప్రతీకగా ఈ నాలుగు దేవాలయాల్లో మూల విరాట్టులు భక్తులకు నిత్యం పూజలు అందుకుంటూ ఉన్నారు. హిందువులు జీవితంలో ఒక్కసారి అయినా చార్ధామ్ యాత్ర చేయాలని భావిస్తుంటారు. ఇందులో ద్వారకా నగరం దేశంలోని ఏడు అతి పవిత్రమైన నగరాల్లో ఒకటిగా విరాజిల్లుతోంది. ఈ నగరంలోనే శైవులు పవిత్రంగా భావించే అష్టాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన నాగేశ్వర లింగంతో పాటు వైష్ణవులకు ఆరాధ్య దైవమైన కృష్ణుడు ద్వారకాధీశుడి పేరుతో ఇక్కడ కొలువై ఉన్నారు. మందిరాన్ని శ్రీకృష్ణుడి మనవడైన వజ్రనాభుడి చేత నిర్మించబడినదని మన పురాణాలు చెబుతున్నాయి. దీన్ని జగత్ మందిరం అని కూడా పిలుస్తారు. అయితే ప్రస్తుత ఆలయం క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో నిర్మించారని చెబుతారు. ఆలయం చాళుక్యుల నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. ఈ ఆలయం ఎత్తు యాభై ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లు. ఈ ఆలయంలో అద్భుతమైన శిల్పాలు కలిగిన అరవై స్తంభాలు ఉన్నాయి. ఈ స్తంభాలతో పాటు ఆలయ ప్రాకారాలన్నీ ద్వారకను పరిపాలించిన గుప్తులు, పల్లవుల రాజులు ఏర్పాటు చేశారని చెప్తుంటారు. ఇక గర్భగుడిలో రెండు పాయింట్ రెండు ఐదు అడుగుల కృష్ణుడి విగ్రహం ఉంటుంది. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. సూర్యచంద్రులు కలిగిన జెండాలు ఆలయ గోపురంపై నిత్యం ఎగురుతూ ఉంటాయి. అయితే ఈ జెండాలను రోజుకు ఐదు సార్లు మారుస్తారు. ఇక్కడికి మూల విరాట్టు వైష్ణవుడైన ఆలయ నిర్మాణం మాత్రం శైవ సంప్రదాయంలో చోటు చేసుకుంది. సున్నపురాయితో రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం విశేషం. ఏ వైష్ణవ ఆలయంలో లేనట్టు ఈ దేవాలయంలో రెండు ద్వారాలు ఉంటాయి.
ఉత్తరం వైపున ఉన్న ద్వారాన్ని మోక్ష ద్వారమని, దక్షిణ దిశలో ఉన్న ద్వారాన్ని స్వర్గ స్వర్గద్వారం అని అంటారు. భక్తులు స్వర్గద్వారం గుండా వెళ్ళి మోక్ష ద్వారం గుండా వస్తారు. అందువల్లే ఈ ద్వారకా నగరానికి మోక్ష నగరమని పేరు. ఇక గర్భగుడిలో ఉన్న ద్వారకాధీశుడికి అనేక సేవలు జరుగుతాయి. అవి వరుసగా మంగళ, సెంగార్, గ్వాల్, రాజభోగ్, ఉథాపన్, భోగ్, సంధ్య, అరావళి, శ్యాన్. ఒక్కొక్క సేవకు స్వామివారికి ఒక్కొక్క వస్త్రాలంకారం ఉంటుంది. ఈ పూజా విధానాలన్నీ వల్లభాచార్యుల చేత రాయబడిన పుష్టి మార్గం ప్రకారం జరుగుతాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.